నమస్తే నమస్తే ఇప్పుడు ఏ ముఖ్యమైన విషయం చెప్దామని ఫోన్ చేస్తూ అందరితో మాట్లాడుతున్నా ఇరవై ఐదు క్రిస్మస్ ఈ నెల ఇరవై ఐదు క్రిస్మస్ అంటే ఆల్రెడీ వన్ మంత్ ముందు నుంచే అన్ని చర్చిల్లో రోజు ప్రార్థనలు ఉంటాయి రోజు వస్తారు ప్రజలకి ప్రతి చర్చి గడ కూడా శానిటేషన్ ఇష్యూ అనేది లేకుండా చూడండి శానిటేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టండి చిన్న చర్చ పెద్ద చర్చ తేడా లేకుండా ప్రతి చర్చి గడి కూడా నీట్గా ఉండాలా అది కాకుండా ఆ ఫాస్టర్స్ ఏదైనా రిక్వెస్ట్ అడిగితే మీ చేతిలోనే మ్యాక్సిమం చేయండి ఈ నెల అంతా కూడా కంప్లీట్గా అంటే రోజు పెట్టకూడదాం కదా రోజు ఉండాల్సిందే కానీ కొంచెం పండగ కాబట్టి క్రిస్మస్ కాబట్టి కొంచెం స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేయండి ఆల్రెడీ నేను మీ హెల్త్ ఆఫీస్ గారికి కూడా చెప్పి అందరికీ చెప్తున్నాను